హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పండ్ల మొక్కలకి మంచి లిక్విడ్ తయారు చేసుకుని స్ప్రే చేద్దాము. ఈ లిక్విడ్ స్ప్రే చేయడం వలన బొచ్చు పురుగులు కానీ, పచ్చ పురుగులు కానీ, లేదా మొక్కలకి చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా చనిపోతాయండి. చనిపోయి పండ్ల మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. నిమ్మకాయ తొక్కలతో లిక్విడ్ తయారు చేసుకుందాము పండ్ల మొక్కలకి స్ప్రే చేయడానికి. నిమ్మ తొక్కల్ని నాలుగైదు రోజులైందండి నానబెట్టి. చూడండి ఎలా ఉన్నాయో, బాగా నానిపోయి ఉన్నాయి తొక్కలు. ఈ తొక్కలతో లిక్విడ్ తయారు చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ఈ తొక్కల్ని వేసేద్దాము. బాగా నానిపోయి ఉన్నాయండి ఈ తొక్కలు, నిమ్మ తొక్కలు. చూడండి, నానిపోయినున్న లిక్విడ్ ఇది. ఈ లిక్విడే పోసేద్దాము. ఇప్పుడు కిందకెళ్ళి మెత్తగా మిక్సీ చేసుకుని వద్దాము. నిమ్మకాయ తొక్కల్ని మెత్తగా పేస్ట్ చేశానండి. ఇలా చేసుకోవాలి, పేస్ట్ మెత్తగా చేసుకోవాలి నిమ్మకాయ తొక్కల్ని. ఈ పేస్ట్ని మనం వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. మూడు లీటర్లు వాటర్ తీసుకున్నానండి, పది లీటర్ల బకెట్లో. ఈ మూడు లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసుకుందాము నిమ్మకాయ తొక్కల పేస్ట్ని. మొత్తం కలుపుకోవాలి పేస్ట్ అంతా వాటర్లో. మనము నాలుగు రోజుల నుంచి నిమ్మకాయ తొక్కల్ని నానబెట్టాం కదండి, ఆ వాటర్ని కూడా ఇందులో కలుపుకుందాము. చూడండి, మంచి లిక్విడ్ తయారైంది.
పండ్ల మొక్కలకి స్ప్రే చేయడానికి మంచి లిక్విడ్ తయారైంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని వడపోసుకుందాము. ఎందుకంటే మనం స్ప్రే చేయాలి కదండి. స్ప్రే చేయాలి అంటే ఈ లిక్విడ్ని వడపోసుకోవాలి. ఈ బకెట్లో వడపోసుకుందాము. మనం ఎంత మెత్తగా వేసినా కానీ తొక్కలు ఉంటానే ఉంటాయండి, చిన్న చిన్న తొక్కలు. ఇవి స్ప్రే బాటిల్కి అడ్డుపడతాయి. అందుకని మనం వడపోసుకోవాలి. వడపోస్తున్నాను. లిక్విడ్ అంతా వడపోసుకుందాము. ఈ నిమ్మకాయ తొక్కల లిక్విడ్ బాగా పనిచేస్తుందండి పురుగులకి. మొక్కలు కూడా పచ్చగా హెల్దీగా ఉంటాయి. ఇప్పుడు కొత్త కొత్తగా చాలా పురుగులు వస్తున్నాయండి మొక్కలకి. అందుకని చెప్పేసి ఈ నిమ్మకాయ తొక్కల లిక్విడ్ స్ప్రే చేస్తే పోతాయి. అన్ని రకాల పురుగులకి రామబాణం అండి ఈ నిమ్మకాయ తొక్కల లిక్విడ్. పచ్చ పురుగులు, బొచ్చు పురుగులు, చిన్న చిన్న పురుగులు, ఏ పురుగున్నా కానీ పోతాయి. పూల మొక్కలకి కానీ పండ్ల మొక్కలకి కానీ అన్ని రకాల మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు ఇది. స్టార్ ఫ్రూట్ మొక్క అయితే చాలా డల్లుగా ఉందండి, సన్న సన్న పురుగులు పట్టుంది దానికి. ఇంకందుకని చెప్పేసి అన్ని పండ్ల మొక్కలకి స్ప్రే చేద్దామని లిక్విడ్ తయారు చేశాను. ఈ లిక్విడ్ తయారు చేసుకుని మనం ఇచ్చేద్దాము. ఈ లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. ఇండోర్ ప్లాంట్స్కి కూడా స్ప్రే చేయొచ్చండి, ఏమన్నా చిన్న చిన్న పురుగులు ఉంటే. చూసారండి ఎంత ఉందో, ఎంత మెత్తగా వేసుకున్నా కానీ పేస్ట్ ఎన్ని నలకలు ఉన్నాయో. అందుకని వడపోసుకోవాలండి మనం.
బకెట్ తోటే పోసేస్తున్నాను, ఇంకా మగ్గుతో రావడం లేదండి లిక్విడ్, అందుకని బకెట్తోనే పోస్తున్నా. ఇది కూడా వేస్ట్ కాదండి, ఇది మనం మొక్కలకి ఇవ్వచ్చు. తర్వాత చూపిస్తా మీకు ఇది. చూడండి ఎంత బాగా తయారైందో లిక్విడ్, నిమ్మ తొక్కల లిక్విడ్. మంచి స్మెల్ వస్తుందండి నిమ్మకాయల వాసన. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనం స్ప్రే చేసుకుందాము పండ్ల మొక్కలకి. ఇప్పుడు ఈ లిక్విడ్ని స్ప్రే బాటిల్లో పోసుకుందాము. చాలా బాగా తయారైందండి లిక్విడ్. ఇంక ఈ బాటిల్లో పోసుకుని స్ప్రే చేసుకుందాము పండ్ల మొక్కలకి. సమ్మర్లో పండ్ల మొక్కలు కూడా బాగా డల్ అవుతాయండి. సన్న సన్న పురుగులు, రకరకాల పురుగులతో డల్ అవుతూ ఉంటాయి పండ్ల మొక్కలు. అందుకని మనం ఇలాంటి లిక్విడ్స్ స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి పురుగులకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు స్ప్రే చేసుకుందాము. అంజీరా మొక్కకి స్ప్రే చేస్తున్నాను. చూడండి అంజీరా ఎంత హెల్దీగా ఉందో. సపోటా మొక్కకి స్ప్రే చేస్తున్నాను. మొక్కంతా బాగా తడపండి, మొక్క బాగా తడవాలి, ప్రతి కొమ్మ తడవాలి. అప్పుడేనండి పురుగులు చనిపోతాయి, ఉన్న పురుగులన్నీ. సపోటా మొక్కకి చూడండి ఎలా ఉన్నాయో ఆకులు నల్లగా అయిపోయాయండి. ఇది నల్లపేను బంక్ అనుకుంటా. రకరకాల పురుగులు వస్తున్నాయండి కొత్త కొత్తగా పండ్ల మొక్కలకి. చూడండి పూత ఎలా ఉందో. ఇంకా పూత పిందెలుగా మా ఎలా మారుతాయి, ఎలా పండ్లు వస్తాయి మనకి. రకరకాల పురుగులు పడుతున్నాయండి పండ్ల మొక్కలకి. అందుకే స్ప్రే చేయాలి, మొక్కంతా తడవాలి. స్ప్రే బాటిల్ పనిచేయట్లేదండి, అందుకని ఇంకా మొక్కల మీద చల్లుతాను.
సపోటా మొక్క మీద చల్లుతున్నాను. స్ప్రే బాటిల్ పనిచేయటం లేదండి, ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ పనిచేయలేదు, అందుకని చల్లాల్సి వచ్చింది. మీరు మాత్రం స్ప్రే బాటిల్తోనే స్ప్రే చేయండి. ఇలా చల్లితే ఎక్కువ లిక్విడ్ పడుతుందండి, అందుకని స్ప్రే చేస్తే తక్కువ లిక్విడ్తో సరిపోతుంది. ఈ మొక్క బార్బడోస్ చెర్రీ, చెర్రీ మొక్కకు కూడా చల్లుదాము లిక్విడ్ని. ఈ మొక్కకి ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. ఈ ఎండలకో ఏమోనండి బాగా డల్ అయిపోయాయి పండ్ల మొక్కలు. ఎండలు ఒకటి, పురుగులు ఒకటి, ఇంకా ఏమి హెల్తీగా ఉంటాయండి మన మొక్కలు. స్వీట్ లెమన్ ఈ మొక్కకు కూడా చల్లుదాము. ఇప్పుడిప్పుడే పిందెలు పడుతున్నాయి. ఈ మొక్కకు కూడా చల్లుతున్నాను. సన్న సన్న పిందెలండి, చాలా చిన్నవి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మొక్క మాత్రం మొత్తం తడవాలండి, తడిస్తేనే పురుగులు పోతాయి. పురుగులు పోయి హెల్దీగా ఉంటాయి మనకి మొక్కలు. పూర్తిగా తడవాలి. దానిమ్మ మొక్కలకి చల్లుదాము లిక్విడ్ని. రెండు మొక్కలు ఉన్నాయి. ఈ రెండు మొక్కలకి బొచ్చు పురుగు పట్టిందండి, బాగా బాగా డల్ అయ్యాయి దానిమ్మ మొక్కలు. చల్లుకుందాం ఇంకా లిక్విడ్ని. ఊరికూరికనే చెడిపోతున్నాయండి స్ప్రే బాటిల్స్. ఇది నాలుగోదో ఐదోదో ఊరకనే పోతున్నాయి. ఈ మొక్క కూడా చల్లుతున్నాను. బాగా పూత పిందె బాగా వచ్చాయండి. బొచ్చు పురుగు పట్టేసరికి బాగా డల్ అయిపోయింది. ఇంకా కాయలు పెద్ద సైజులో రావడం లేదు. ఇలా మొక్క మొత్తం తడుపుకోవాలి మనం.
ఈ మొక్క స్టార్ ఫ్రూట్ చూడండి, ఆకులు ఎంత డల్గా ఉన్నాయో. అసలు ఈ మొక్కకి ఏ పురుగు పట్టిందో కూడా తెలియట్లేదండి. చూడండి ఎలా అయిపోయిందో, ఎంత డల్గా అయిపోయిందో స్టార్ ఫ్రూట్. ఆకులన్నీ రాలిపోతున్నాయి, పురుగు మాత్రం కనపడట్లేదండి. అందుకని ఇంకా నిమ్మ లిక్విడ్ స్ప్రే చేస్తున్నా. ఇంకా పోవాలి ఏ పురుగు ఉన్నా కూడా. మొక్క మొత్తం తడుపుతున్నాను, ప్రతి కొమ్మ తడవాలి. జామ మొక్కకు కూడా లిక్విడ్ని చల్లుకుందాము. అంజీరా, జామ బాగా హెల్దీగా ఉన్నాయండి. ఈ మొక్క నాకు అందదండి, అందినంత వరకు చల్లుతున్నాను. చాలా హైట్ ఉంది చూడండి. జామకాయ ఎంత పెద్ద సైజులో ఉందో. మనం లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూ ఉంటే కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయండి మనకి. మొక్కలు కూడా హెల్దీగా ఉంటాయి. ప్రతి కొమ్మ చల్లుతున్నాను. నిమ్మ మొక్క కూడా చాలా హైట్గా ఉందండి. స్ప్రే బాటిల్ అయినట్టయితే కొంచెం హైట్ ఉన్నా కూడా స్ప్రే చేసుకోవచ్చు. మనకి ఇప్పుడే స్ప్రే బాటిల్ పాడైపోయింది, అందుకని నాకు అందినంత వరకు ఇప్పుడు చల్లుతున్నాను. తర్వాత మా వారు చల్లుతారు పైన. చాలా జాగ్రత్తగా చల్లాలండి, నిమ్మకి ముళ్ళులు ఉంటాయి.
ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి పురుగులకి. అంతేకాదండి, మొక్కల్ని కూడా హెల్దీగా పచ్చగా ఉంచుతుంది. మంచి లిక్విడ్ అండి నిమ్మ తొక్కల లిక్విడ్. పైసా ఖర్చు ఉండదు. మనం వాడేసిన నిమ్మ తొక్కలండి ఇది. అందుకని మనకి మనీ ఏం ఖర్చు ఉండదు, కానీ మంచిగా పనిచేస్తుంది ఈ లిక్విడ్. చల్లానండి. ఇంకా మునగ మొక్క ఉందండి ఇక్కడ, మునగ మొక్కకు కూడా ఇచ్చేద్దాము. నిమ్మకాయ తొక్కల లిక్విడ్ని స్ప్రే చేసుకున్నాం కదండి, మొక్కంతా చల్లుకున్నాము. ఇప్పుడు నిమ్మకాయ తొక్కల లిక్విడ్ని మొక్కలకి ఇచ్చేద్దాము, పండ్ల మొక్కలకి. ఇదిగోండి నిమ్మకాయ తొక్కల పేస్ట్. ఈ పేస్ట్ని ఈ వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. ఇది పది లీటర్ల బకెట్ అండి. ఏడు లీటర్లు వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్లో కలుపుతున్నాను ఈ పేస్ట్ని. లిక్విడ్ కూడా మిగిలింది, ఇది కూడా పోస్తున్నాను. ఇప్పుడు కలుపుకుందాము పేస్ట్ని. ఏది వేస్ట్ కాదండి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మనకి మంచి లిక్విడ్ తయారైంది. ఇప్పుడు పండ్ల మొక్కలకి ఇచ్చేద్దాము. మొక్కల మీద స్ప్రే చేసుకున్నాం కదండి ఇప్పటిదాకా లిక్విడ్ని. ఇప్పుడు మొక్కలకి ఇచ్చేద్దాము. ఒక్కొక్క మొగ్గు. సపోటా మొక్కకు కూడా ఇస్తున్నా, చెర్రీ మొక్కకు కూడా ఇస్తున్నా లిక్విడ్ని. ఈ లిక్విడ్ పురుగుల్ని చంపడమే కాదండి, మొక్కల్ని హెల్దీగా పచ్చగా ఉంచుతుంది. అందుకని పండ్ల మొక్కలకి ఇస్తున్నాను లిక్విడ్ని. దానిమ్మ మొక్కలకి ఇచ్చేద్దాము.
రెండు దానిమ్మ ఉన్నాయండి, రెండిటికి ఇస్తున్నాను. మునగ మొక్కకు కూడా స్ప్రే చేశాను కదండి, ఇప్పుడు లిక్విడ్ ఇస్తున్నాను. స్టార్ ఫ్రూట్కి కూడా ఇస్తున్నాను లిక్విడ్. జామ మొక్కకి ఇస్తున్నాను లిక్విడ్ని, రెండు ఇస్తానండి, పెద్ద మొక్క కదా జామ. నిమ్మ మొక్కకి ఇచ్చేద్దాము లిక్విడ్ని, రెండు మొగ్గులు ఇద్దాము. నిమ్మ కూడా పెద్ద మొక్క కదండి, అందుకని మీరు కూడా మీ మొక్కలకి నిమ్మ తొక్కల లిక్విడ్ని ట్రై చేయండి. ఫస్ట్ మొక్కలపైన స్ప్రే చేయండి, తర్వాత లిక్విడ్గా తయారు చేసి మొక్కలకి ఇవ్వండి. బొచ్చు పురుగులు, పచ్చ పురుగులు, చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా పోతాయండి. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. మనకి పెద్ద పెద్ద సైజులో కూడా ఫ్రూట్స్ వస్తాయండి. మొక్కలు కలకలలాడతాయి ఈ లిక్విడ్ వల్ల. మీరు ట్రై చేయండి.